చిక్కుడు చెట్టు అయితే మా ఇంటి ముంగట ఖాళీ స్థలం ఇట్లుంటే పెట్టినాము చూడండి. ఇప్పుడే పడుతున్నాయి కాయలు అయితే. ఇదంతా ఓపెన్ ప్లేస్ అని చెప్పిన కదా ముందట, ఇదంతా ఈ ఓపెన్ ప్లేస్లో ఇక్కడ ఖాళీ ఇక్కడ చెట్లు ఉంటే ఈ చెట్లకు ఎక్కుతుందని ఇగో కోతులు వచ్చినాయి ఇవాళ పొద్దునైతే మొత్తం ఇక ఇట్లా చేసేసినాయి. ఇక కాయలు చూడండి గుత్తుల గుత్తులు పడ్డాయి. ఈ కోతులు వచ్చి కొమ్మలన్నీ ఇరిసేసి ఇది కొమ్మలన్నీ ఇరిసేసినాయి. ఇది ఎండిపోతుంది కొమ్మ అయితే, ఎర్రగా అవుతున్నాయి కాయలు కూడా మస్తు పడ్డాయి. ఇక పూత చూడండి మస్తున్నాయి కాయలు అయితే. కోతులు వస్తే మాత్రం అసలే ఉంచుతలేవు కాయలు. ఇది చూసారా చెట్టు మీద ఫ్రెష్ కాయ ఇట్లా వండుకుంటే టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. మేమైతే రెండుసార్లు వండుకున్నాం కానీ కోతులు అయితే ఉంచుతలేవు కాయలను. ఇది ఇట్లా ఫ్రెష్గా ఉంటాయి అన్నట్టు మన చెట్టు కాడ మన చెట్టు వెంబటే తెంపి వండుకుంటే టేస్ట్ అయితే. అయితే తెంపాము ఫ్రెష్ ఇట్లా చెట్టు మీద కాయ తెంపుకొని వండుకుంటే టేస్ట్ అయితే. వంకాయ చెట్టు కూడా ఇదిగో కాయలు చూడండి, చిన్నగా ఉంది చెట్టు అయితే కాయలు చూడండి ఎన్ని పడ్డాయి. కోతులు వస్తే మొత్తం తెంపుకుపోతాయి అన్నట్టు. కోతులు బాగున్నాయి మాకైతే. పూలు ఎల్లో కలర్ ఇవి ఇట్లా చిన్నగా మన ఖాళీ స్థలం ఉంటే ఇట్లా పెట్టుకుంటారు అన్నట్టు పల్లెటూర్లలో. ఇది ఇక్కడ చిన్న చిన్న చెట్లు ఇంకా బాగున్నాయి. ఇక ఇవి మెరూన్ కలర్ చామంతులు. ఇవి చూడండి చెట్టు చిన్నగా ఉన్న చెట్టు నిండా పూలు పూసినాయి కలర్ఫుల్గా చూడండి. ఇక ఇది కాగడ మళ్ళీ చెట్టు పువ్వులు అవి చూడండి ఎట్లా ఊసి పడిపోతున్నాయి. చిన్నగా ఉంది చెట్టు అయితే, చెట్టు చిన్నగా ఉన్న మస్తు పూలు అయితే పూసినాయి. ఇది ఇది పత్తి చెట్టు, ఇందులోనే పత్తి చెట్టు కూడా ఉంది. తెంపనబ్బా ఇందాక. ఇగో చామంతి చెట్టు చిన్నది ఇది, ఇది కూడా మస్తు పూసింది చూడ. ఈ గులాబీ చెట్టు ఇది చిన్నగా ఉన్న గులాబీ పూలు అయితే పూసినాయి.